చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సందె విధులు సరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరగలుతూ. శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణ జన్మదినం సందర్భంగా మన Dear Seershika అనే ఛానల్లో ఆ స్వామిని ఆరాధిస్తూ మన ఈ స్పెషల్ ఎపిసోడ్ ని స్టార్ట్ చేద్దాము. మరి ఇంకెందుకు లేట్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను వీడియోని స్టార్ట్ చేస్తాను. కృష్ణాష్టమి రోజు భక్తులందరూ పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ ఆ శ్రీకృష్ణుణ్ణి పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లంతో కలిపిన వెన్న మరియు పెరుగు మీగడ ఆ స్వామివారికి నైవేద్యంగా సమర్పించి ఊయలను కట్టి అందులో స్వామివారి విగ్రహాన్ని పడుకోబెట్టి ఊయలను ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతూ ఉంటారు. పురవీధులలో ఎంతో ఎత్తుగా ఉట్లను కట్టి పోటీ పడి మరీ దాన్ని కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే దీన్ని ఉట్ల పండుగ మరియు ఉట్ల తిరునాలు అని పిలుస్తూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో గనుక శ్రీకృష్ణ Janmashtami రోజు ఆయన వ్రతాన్ని ఆచరిస్తే గోదానం చేసినంత ఫలం మరియు కురుక్షేత్రంలో సువర్ణ దానం చేసినంత ఫలితం దక్కుతుంది అని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. కలయుగంలో కల్మషాలని హరించి పుణ్యాన్ని ప్రసాదించే పర్వదినం ఇదని కూడా వివరించింది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి ఆయన. మహాభాగవతం కథలను విన్నా, దృశ్యాలను తిలకించిన జీవితానికి సరిపడా విలువలెన్నో బోధపడతాయి. ఆ కావ్యం ఇప్పటి పరిస్థితులకు ఒక మార్గదర్శకంగా ఉండడం కృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వానికి, ఆయన లీలలకు అద్దం పడుతుంది. ద్వాపర యుగంలో జన్మించిన శ్రీకృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అందుకే అందరూ ఆయనను తమ ఇష్ట దైవంగా కొలుస్తారు. వివిధ రూపాలలో భక్తి ప్రపత్తులతో శ్రీకృష్ణుడిని కొలుస్తున్న ఆయా రాష్ట్రాల వారి సాంప్రదాయాలు మన భారతీయ సంస్కృతికి విలక్షణమైన అందాన్ని తీసుకొస్తాయి. గుజరాత్ రాష్ట్రంలో శ్రీకృష్ణ Janmashtami ని శ్రీ జగదాష్టమి అని కూడా పిలుస్తారు. పండుగకు నాలుగు రోజుల ముందు వచ్చే చవితి నాడు ఆవు లేగ దూడలను ఇంటికి ఆహ్వానించి ప్రత్యేక పూజలు చేస్తారు. బాజరీ పిండితో రొట్టెలను తయారు చేసి వాటికి ఆహారంగా పెడతారు. కృష్ణుడు గోవులను సంరక్షించేవారు అయినందున గుజరాతీలు గోవులకు ప్రత్యేక పూజలు చేస్తారు. అన్నం తినకుండా రెండు రోజుల ముందుగానే మిఠాయిలు, ఫలహారాలు, కారం చుడువ, గారెలు వంటివి తయారు చేసుకుంటారు. ప్రత్యేకంగా మినపపిండితో తయారు చేసిన అడిది అనే పేరు గల మిఠాయిని తయారు చేస్తారు. ఒక రోజు ముందు నుంచే ఉపవాస దీక్షలను పాటిస్తారు. యాదవులు కృష్ణుణ్ణి కులదైవంగా కొలుస్తారు. కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు చేసి గ్రామాలలో, పట్టణాలలో వేడుకలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కృష్ణాష్టమి నాడు కృష్ణుడి ప్రతిమను ఉయ్యాలలో ఉంచి కన్నుల పండుగగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తారు. తమ చిన్నారులను కృష్ణుడు గోపికల వేషధారణలో అందంగా అలంకరిస్తారు. కృష్ణుడి ప్రతిమకు ప్రత్యేక పూజలు చేసి అనంతరం ఒట్టి కొట్టే కార్యక్రమాన్ని ముగింపు ఘట్టంగా బంతి భోజనాలతో వేడుకలను ముగిస్తారు. ఉట్టి కొట్టే కార్యక్రమంలో అందరూ కలిసి పాల్గొనడం వారిలో ఐక్యతను పెంచుతుంది. ఈ వేడుకలలో గ్రామాలలో ఇతర కులస్తుల సైతం పాలు పంచుకోవడంతో ఈ పండుగకు మరింత వన్నె తీసుకొస్తుంది. చూసారు కదండి శ్రీకృష్ణ Janmashtami విశిష్టతను. మీరు కూడా ఈ పండుగను ఘనంగా జరుపుకొని ఆ కన్నయ్య కృప మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.